Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్ నుంచి టువర్డ్స్ గండిపేట్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న విల్లా సొసైటీలో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished triplex resale villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది లగ్జరీ సెగ్మెంట్లో ఎవరైతే కోకాపేట్ నుంచి గండిపేట నియర్ బై నియోపోలిస్ లొకేషన్లో మనకు విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. 500 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు ఓపెన్ స్పేస్ చాలా వరకు ప్రొవైడ్ చేశారు గార్డెన్ కోసం. అండ్ కార్ పార్కింగ్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది. అండ్ సర్వెంట్ రూమ్స్ కూడా అవుట్ సైడ్ అనేది ప్రొవైడ్ చేశారండి. East facing main entrance door నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. మనకి villa property 500 square yards land area, 5750 square feet built area తోటి మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పూజా గది, open kitchen, store room, utility space, dining space, powder room, guest bedroom with attached washroom అనేది మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్లో మనకు వీళ్ళు ప్రొవైడ్ చేశారు. పూజా గది స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ కంప్లీట్గా మనకు టోటల్ విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన wardrobes, interior wood work condition మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిచెన్కి సంబంధించిన స్టోర్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఈ స్టోరేజ్ స్పేస్ మన కిచెన్కి సంబంధించి, ఇది కిచెన్కి అటాచ్డ్గా మన యూటిలిటీ స్పేస్ అండి. అడిషనల్గా మనకు సర్వెంట్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంటర్ అవ్వడానికి సపరేట్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఒక విల్లా సొసైటీ అండి. ఇండివిజువల్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న విల్లా సొసైటీలో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుందండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకి 8 years old. ఈ విల్లా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి మొత్తం మన గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అంతా మీకు ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈవినింగ్ 6, 6:30 ఆ టైంలో మనం ఈ వీడియో అనేది రికార్డ్ చేశామండి. లేదంటే డే టైం వెంటిలేషన్ చాలా బాగుంటుంది. విల్లా ఇన్సైడ్ వచ్చేసి మనకి విల్లా ప్రాపర్టీలో ఇంటర్నల్గా ఎలివేటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారండి. Ground and first floor double ceiling height మనకు ప్రొవైడ్ చేశారండి. సీలింగ్ హైట్ వచ్చేసి ఇదంతా డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మొత్తం మనకు విల్లా అంతా స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. ఈవెన్ బెడ్రూమ్స్లో, లివింగ్ ఏరియాలో, డైనింగ్ స్పేస్ దగ్గర మీకు ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్ ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను.
ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ అవైలబుల్ ఉంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ అనేది కూడా అవైలబుల్ ఉందండి. ఆ పౌడర్ రూమ్ సంబంధించిన స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇది మనకి ఇంటర్నల్గా ఎలివేటర్ ఫెసిలిటీ అండి. లిఫ్ట్ ఫెసిలిటీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలోకి వెళ్తున్నామండి. స్టేర్స్ దగ్గర కూడా మనకు నైట్ టైం విజిబుల్గా ఉండేటట్టు స్పాట్ లైట్స్ ప్రొవైడ్ చేశారండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించి మీకు వీడియోలో క్లియర్గా మొత్తం ఫ్లోర్ ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఏమైనా వీడియోలో డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలనుకున్నా కానీ వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. చూడండి, మన గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన సీలింగ్ హైట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు 2 ఫ్లోర్స్ ఏదైతే G+2 floors ఉందో అంత ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉందండి. ఇది యాక్చువల్గా మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ అనేది ఫిక్స్డ్ బెడ్ యూనిట్ అండి. మనకు మెయింటెనెన్స్ చాలా బాగా మెయింటైన్ చేశారు ప్రాపర్టీ కండిషన్ వచ్చేసి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అండ్ వాష్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. మనకు 500 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ సంబంధించి ప్లాట్ ఫేసింగ్ అయితే సౌత్ అవుతుందండి. బట్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ మాత్రం ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. మన మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేశాను. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి. కిచెన్ దగ్గర మనకు డైనింగ్ స్పేస్. నెక్స్ట్ మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ కవర్ చేస్తాను. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్ అండి. విత్ రిక్లైనర్స్ తోటి స్క్రీన్, ప్రొజెక్టర్ అంతా ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లోరింగ్ అంతా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్లో. ప్రాపర్టీ మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేశారండి. ఎటువంటి రీవర్క్ చేయాల్సిన అవసరం ఉండదు. 95%. ఎవరైనా వాళ్ళ వాళ్ళ పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా ఏమైనా చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఇది మనకు సిట్అవుట్ బాల్కనీ. ఇక్కడ నుంచి మన కింద parking space, garden area view అనేది వస్తుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు విల్లా ప్రాజెక్ట్సే లొకేట్ అయి ఉన్నాయి. అండ్ గ్రౌండ్ వాటర్ అవైలబిలిటీ చాలా బాగుంటుంది ఈ లొకేషన్లో. ప్లస్ మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది.
మనకు IT కారిడార్కి నియర్ బైగా ఉంటూ కొంచెం పీస్ఫుల్ లొకాలిటీ వైజ్గా ఏదైనా లగ్జరీ సెగ్మెంట్లో స్పేషియస్ విల్లా కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ విల్లా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. అన్ని బెడ్రూమ్స్లో మనకు వాష్రూమ్స్ అటాచ్డ్గా ప్రొవైడ్ చేశారు. మన గ్లాస్ పార్టీషన్తో shower area and western option wall mounted ఇచ్చారండి. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో master bedroom, children bedroom, home theatre సంబంధించిన space, sitout balcony area cover చేశాను. ఇది వర్క్ స్పేస్ అండి. వీళ్ళు ఈ రూమ్ని వర్క్ స్పేస్ లాగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఎవరైతే మనకు వర్క్ చేసుకోవడానికి ప్రైవసీ ఒక స్పేస్ అంటూ డెడికేటెడ్గా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఈ రూమ్ అనేది హెల్ప్ అవుతుందండి ఇన్ఫర్మేషన్. ఒకవేళ ఆ నీడ్ లేని వాళ్ళు దీన్ని కూడా అడిషనల్గా ఏదైనా స్టోరేజ్ స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉందండి. And split AC unit provide చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఇక్కడ డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా సపరేట్గా అవైలబుల్ ఉంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారండి వాష్రూమ్ వచ్చేసి. అండ్ గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి మీకు 100% ఏరియా కవర్ చేశాను. నెక్స్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. సెకండ్ ఫ్లోర్ ఏరియా వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. టెర్రస్ ఏరియా వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఇక్కడ మనకి ఫిఫ్త్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో కూడా మన స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజు చాలా స్పేషియస్గా ఉంది. దీని కూడా మనకు వార్డ్రోబ్ సంబంధించిన storage space and attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మన గ్రౌండ్ ఫ్లోర్లో ఒక గెస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి. అండ్ ఇది ఫిఫ్త్ బెడ్రూమ్ సెకండ్ ఫ్లోర్ సంబంధించి. ఇదంతా మనకు ఓపెన్ టెర్రస్ అండి. ఈ టెర్రస్ ఏరియాలో మనకు మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే విధంగా మనకు టెర్రస్ ఏరియాని డిజైన్ చేశారు. గార్డెన్ని డెవలప్ చేసుకోవచ్చు. అండ్ మినీ పార్టీ ఏరియా లాగా దీన్ని డిజైన్ చేశారు. ఇక్కడ మనకు ప్రీఫ్యాబ్ తోటి కవర్ చేశారండి. ఒక స్టోర్ రూమ్ అవైలబుల్ ఉంది. వాష్ ఏరియా కూడా అవైలబుల్ ఉందండి టెర్రస్ ఏరియాలో. అండ్ ఇన్ కేస్ ఏదైనా డైనింగ్ లేదా ఏ చిన్న ఈవెంట్స్కి తగ్గట్టుగా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.